Congress party మరియు తెలంగాణ మాదిగ దండోర తరపు నుంచి నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రస్తుతము నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికలలో మల్లురవి గారిని భారీ మెజార్టీతోన గెలిపించాలని నాగర్ కర్నూలు పార్లమెంట్లోని అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. మల్లురవి గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒకసారి ఎంపీగా గెలిచిండు, ఐదు సంవత్సరాలు ఉన్నారు. ఆ తర్వాత తొంభై ఎనిమిదిలో గెలిచిండు. అంటే రెండు సార్లు ఎంపీగా గెలిచి ఓడినా గెలిచినా నియోజకవర్గ ప్రజలు మాత్రం ఏ రోజు కూడా ఆయన వదలలేదు. మంచికైనా చెడు దగ్గరైనా కార్యానికైనా దేనికైనా కూడా ఎప్పుడు కూడా పిలిస్తే పలికే మల్లురవి అనే పేరును సంపాదించుకున్నారు. మల్లురవి గారు ఏ కులాన్ని కూడా తక్కువగా ఎక్కువగా అని చూసింది లేదు. అందరి సమస్యలను పరిష్కారం చేసే నాయకుడిగా ఆయనకు పేరుంది. చాలా మంది నాయకులు ఒక సమస్య మీద ఎవరైనా వస్తే మళ్ళీరా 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 అని మూడు నాలుగు సార్లు చెప్పుకుంటారు. కానీ మల్లురవి గారు ఒకేసారి పోయిన వ్యక్తిగా ఉంటే అతని ఎదురుగానే అతని సమస్యని వెంటనే సంబంధిత అధికారులకే కానీ ఎవరికే కానీ ఫోన్లు చేసి ఆ సమస్యను పరిష్కారం చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మల్లురవి గారే. ఆ పేరుంది అతనికి. ఓడినా సరే గెలిచినా సరే ఎప్పుడు కూడా ప్రజల మధ్యనే ఉన్నాడు ఆయన. అలాంటి వ్యక్తి మనకు ఎంపీగా కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించడం హర్షించదగ్గ విషయం. మల్లురవి గారికి రాజకీయ జన్మనిచ్చింది నాగర్ కర్నూలు పార్లమెంటే.
సుదీర్ఘంగా ఒక నలభై సంవత్సరాలు అనుకుంటే తొంభై ఒకటి నుంచి అంతకన్నా ముందు నుంచి కూడా వాళ్ళన్న ఎంపీగా అనంతరాము గారు ఉన్న కాలం నుంచి ఈ ప్రాంతానికి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు అండగా ఉన్నాడు. అదే రకంగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అది నెంబర్ వన్ రేవంత్ రెడ్డి గారు కారణమైతే, నెంబర్ టూ అదే రేంజ్లో ఆయనకు అడుగడుగున ఆయన తీసుకునే నిర్ణయాలనే కానీ అతడు తీసుకున్న కార్యక్రమాలనే కానీ అడుగడుగున బలపరుచుకుంటూ రేవంత్ రెడ్డి గారి వెంబటి డెబ్బై మూడేళ్ల వయసులో కూడా నవయువకులు లేక తిరిగిన వ్యక్తి మల్లురావు. కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి స్వేచ్ఛను అందించింది, తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది, స్వేచ్ఛను అందించింది. కానీ ఈ దొర పట్టుకుని మాయలపాకి లేక బాలనాగమని తీసుకుపోయి బంధించినట్టుగా గడిలో బంధించింది తెలంగాణ. దాన్ని విముక్తి చేసినోడు రేవంత్ రెడ్డి అని అంటాను నేను. నిజానికి నిజానికి రేవంత్ రెడ్డి గారు కారణ జన్ముడే అంటాను నేను కేసీఆర్ పాలన విషయంలో వచ్చాను. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పుడితే రాక్షసులను సంహరించలేదు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని కథ చెప్పుకుంటే నేటి కలియుగంలో ఇలాంటి దుష్ట పాలకుడైన కేసీఆర్ అంతమంది రాజకీయంగా రేవంత్ రెడ్డి నిజంగా అవతార పురుషుడైన తెలంగాణ అధికారంలో తీసుకురావచ్చు కాంగ్రెస్. లేకపోతే ఈయన ఓడించతోడు ఎవడు? ఈ తక్కువ గజకర్ణ గోకర్ణ విద్య తెలిసిన కేసీఆర్ను నేనే మాట్లాడతాడు, బయటికి వెళ్ళి కుక్కనొక్కని కుక్కరా కొడుకులు అంటాడు, గాండ్రిస్తా అంటాడు, గొంతులు కొరుకుతా అంటాడు. పిచ్చెక్కిపోయింది కేసీఆర్. అహంకారం దగ్గరే అటుపోయినా ఆ యొక్క ఫ్యూడలిజం భావజాలం అనేది ఇంకా పోలేదు. కనుక ఆ మూడు నెలలు అయింది పాలన వచ్చి, వంద రోజులు దాటినాం. ఇప్పుడే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు పైబడి సీట్లు మనం గెలవాలి. ఖచ్చితంగా భారతదేశంలో మార్పు వస్తుంది, కాంగ్రెస్ అధికారంలోకి రాబోతుంది, ప్రజాపాలన రాబోతుంది. ఈ ఆరు గ్యారెంటీలను అమలు చేసినట్టుగానే ఈ ఐదు గ్యారెంటీలను కూడా ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదు. అది పేదోడి పార్టీ, పేదోడికి పట్టడన్నం పెట్టే పార్టీ, పేదోడికి ఇల్లు కట్టించిన పార్టీ, పేదోడికి భూమి ఇచ్చిన పార్టీ, భూమి దున్నుకోవడానికి ఎద్దుబండ్లు ఇచ్చిన పార్టీ, పేదోడికి చదువు చెప్పిన పార్టీ, పేదోడికి ఉద్యోగం ఇచ్చిన పార్టీ, పేదోడిని పలకరించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కనుక అలాంటి పార్టీని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలి. మల్లురవి గారిని గెలిపించి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా అందించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.